హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో సింపుల్గా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది, ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ వీడియోను యాజ్ it is follow అవుతూ చేశారంటే ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. అంత సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అయితే. చికెన్ ఫ్రై అంటే మరీ డ్రైగా ఉండకుండా కొద్దిగా గ్రేవీ ఉండి అన్నంలో కలుపుకోవటానికి వీలుగా ఉండేలాగా ఎలా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ స్టవ్ పైన మందంగా ఉండే కడాయి పెట్టుకోండి. అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు చెక్క, లవంగాలు, ఇంకా బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద ఉల్లిపాయలు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే ఉల్లిపాయ లైట్గా మెత్తపడిపోయి కలర్ కూడా చేంజ్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు అందులో ఒక మీడియం సైజ్ టమాటాని వేసుకొని టమాటా కూడా మెత్తగా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని దాన్ని కూడా ఆయిల్లో ఒకసారి ఫ్రై చేసేసుకోండి. ఇలా అన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కల్లుప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని గరిటెతో మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత చూసామంటే చికెన్లో నుంచి నీళ్ళూరి చికెన్ ఉడకడం కూడా స్టార్ట్ అవుతుంది. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి చికెన్ని ఒక పది పదహైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఇప్పుడు అందులో కారం కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే చిన్న స్పూన్తో నాలుగు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకోవాలి. ఇక్కడ కారం అయితే మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే నాన్ వెజ్ కర్రీలో కొద్దిగా కారం ఎక్కువగానే వేస్తానండి. ఇప్పుడు ఆ కారం పెరుగు మొత్తం చికెన్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఈ టైంలోనే ఉప్పు కానీ కారం కానీ వేసుకొని కలిపేసుకోవాలి. నాకైతే కొద్దిగా ఉప్పు తక్కువగా అనిపించి ఇంకొక స్పూన్ ఉప్పు కూడా వేసేసుకొని కలిపేసుకున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారాలు అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇలా కారం వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల కల్లా చికెన్లో నీళ్లు మొత్తం ఎగిరిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ టైంలో ఒకసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. ముక్క ఉడికింటే గనక ఇప్పుడు అందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే అర స్పూన్ మిరియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా మసాలాలు వేసుకున్న తర్వాత కూడా మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ ఆ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. అలాగని మరీ ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసేయకండి, చికెన్ ముక్క చిదిరిపోతుందన్నమాట. మసాలాలు వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా కొద్దిగా గ్రేవీ ఉన్నప్పుడే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే అన్నంలో కలుపుకొని తినడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు కావాలంటే చికెన్ని ఇంకా డ్రై రోస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇంతటితో స్టవ్ని అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇలా ఉంటే అన్నంలో కలుపుకోవటానికి చాలా బాగుంటుందన్నమాట. ఇలా చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు ఫస్ట్ కొద్దిగా చికెన్తో తిని తర్వాత రసం చికెన్ ఫ్రై కాంబినేషన్లో తింటే సూపర్గా ఉంటుందండి. మీరు ఎప్పుడు ఈ కాంబినేషన్ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. చికెన్ ఫ్రై అయితే చాలా చాలా బాగుందన్నమాట. నోటికి కారం కారంగా సూపర్గా ఉంది. కారం కారంగా తినడానికి ఇష్టపడే వాళ్ళు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే జలుబు లాంటివి చేసినప్పుడు ఇలా చికెన్ ఫ్రై చేసుకొని తిన్నారంటే దెబ్బకి జలుబు తగ్గిపోతుందన్నమాట. ఈ వీడియో చూశాక మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.